మనం ఏం చేసినా, మంచి బతికినా చెడుగా బతికినా, ఎలా బతికినా మనకంటే ముందు మన చుట్టూ ఉండే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ మన లైఫ్ గురించి. సో మన లైఫ్ దిగులుగా ఉంది అని అంటే వచ్చి ఓదార్చే వాళ్ళకంటే ఎక్కువ మనల్ని చూసి నవ్వుకునే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. అది నా లైఫ్లో చాలా వరకు జరిగింది, నేను ఎక్స్పీరియన్స్ చేసిన. అలా అని చెప్పేసి నేను ఇలానే కూర్చుంటే నా లైఫ్ని నేను ముందుకు తీసుకెళ్ళలేను. ఈరోజు మన లైఫ్లో ఈ బాధలు ఈ కష్టాలు ఉన్నాయి కదా అని చెప్పేసి మనం ఇక్కడే కూర్చుంటే జీవితాంతం పక్కోళ్లకు మనం ఛాన్స్ ఇచ్చిన వాళ్ళమే అవుతాము. ఎంతోమంది మనల్ని చూసుకొని నవ్వుకున్న వాళ్ళను, చూసుకొని ఎగతాళి చేసిన వాళ్ళను చూసుకుంటూ ఇక్కడే కూర్చుంటూ ఉంటే రేపటి రోజు మళ్ళీ మనం వాళ్ళకే రెస్పెక్ట్ ఇవ్వాల్సిన పొజిషన్కి వెళ్తాము. సో వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇచ్చే పొజిషన్కి రావాలి కానీ మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చే పొజిషన్లో మనం ఎప్పుడు ఉండకూడదు. సో మన లైఫ్ ఏంటి, మనం ఏ విధంగా బతుకుతున్నాం, ఎలా ఉన్నాం అనేది చూసుకోవాలి. సో సొసైటీలో ఎలా ఉంటారనంటే మనం చేసే ప్రతి పనిని చులకనగా చేసే వాళ్ళే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి పని చేసే చా విధానం కానీ వాళ్ళకి పని చేసే ఉద్దేశం కానీ వాళ్ళకి తెలియదు కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్, నేను చేస్తున్న యూట్యూబ్ ఛానల్ని నేను స్టార్టింగ్లో చేసినప్పుడు చాలామంది చాలా చులకనగా చూసారు. సో తినేంటి ఈ విధంగా యూట్యూబ్లో పెడుతుంది, తిను యూట్యూబ్లో చేసి ఏం ఉద్ధరించేది ఉంది, యూట్యూబ్లో ఏముందని సోషల్ మీడియాలో మన సంసారం పెట్టడానికి అని చెప్పేసి చాలా రకాలుగా మాట్లాడతారు. కానీ ఎప్పుడైతే మనకి యూట్యూబ్ నుంచి ఒక రెవెన్యూ, మనకంటూ ఒక గుర్తింపు వస్తుందో అప్పుడే దాని లైఫ్ అనేది ఏంటి అనేది మనకు కూడా అర్థమవుతుంది. సొసైటీలో మనకంటూ ఒక గుర్తింపు వస్తుంది. ప్రతి ఒక్కటి మనం చేసేదాన్ని మనము కరెక్ట్గా చేస్తున్నామా లేదా అనుకొని చూసుకొని ముందుకు తీసుకెళ్ళాలి లైఫ్ని. కానీ మనం వేసే ప్రతి ఒక్క అడుగు మంచికై ఉండాలి. నలుగురు మనల్ని చూసి మంచి నేర్చుకోవాలి, అంతేగాని నలుగురికి చెడు విధంగా చెడు చేసే విధంగా మాత్రం ఉండొద్దు. మన చుట్టూ ఉండే వాళ్ళే ఎవరో కాదు, మన చుట్టూ ఉన్న మన బంధువులు, మన దగ్గరలో ఉన్న మన ఫ్రెండ్స్ ఎందరో ఉంటారు మనల్ని చూసి ఎగతాళి చేసే మాట్లాడే వాళ్ళు. సో అలాంటి వాళ్ళ కోసమైనా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి అని అనుకునేది. వాళ్ళే మనం రెస్పెక్ట్ ఇచ్చే విధంగా రెడీ అయితే ఎలా ఉంటుంది అనేది కూడా మన లైఫ్ని ఊహించుకుంటే ఇంకా ఈజీగా ముందుకు తీసుకెళ్తాం. సో హలో అండి, నా పేరు స్నేహ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. చాలామంది ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు రీచ్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక సిస్టర్ అడిగారు, యూట్యూబ్ నుంచి మీకు ఇంతకీ రెవెన్యూ వస్తుందా అని చెప్పేసి. గత టూ మంత్స్ నుంచి నేను యూట్యూబ్లో వీడియోస్ అనేటివి సరిగ్గా పెట్టట్లేదు. సో అందువల్ల నాకు యూట్యూబ్ నుంచి రెవెన్యూ అనేది రాలేదు. అంటే యూట్యూబ్లో ఎలా ఉంటుందంటే అల్గారిథం ప్రకారం మనకు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితేనే మనకు అమౌంట్ అనేది మనకు ఎవ్రీ హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత మన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది యూట్యూబ్. సో ఈ హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ చేయలేదు నేను, because of కొన్ని నాకున్న సిచ్యువేషన్స్ వల్ల నేను ఈ వీడియోస్ అనేది కన్సిస్టెన్సీగా పోస్ట్ చేయలేదు. ఏ పనైనా సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిజినెస్ తీసుకున్నా కూడా కంటిన్యూగా మనం షాప్ క్లోజ్ చేసి ఒక వన్ వీక్ షాప్ క్లోజ్ చేస్తే మన బిజినెస్ ఎలా ఉంటుంది?
సో ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ కూడా అంతేనండి. మనం కంటిన్యూగా యూట్యూబ్లో వీడియోస్ పెట్టకుంటే అసలు వ్యూస్ అనేది రాదు, అలాగే రెవెన్యూ అనేది కూడా రాదు. If in case కొత్తగా స్టార్ట్ చేసినా కూడా మనకు రీచ్ రావాలి అని అంటే రెగ్యులర్గా కన్సిస్టెన్సీగా మనం యూట్యూబ్ను మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. యూట్యూబ్ అనేది మెయింటైన్ చేయడం అనేది అంత ఈజీ కాదు. ఇది ఒక ఉద్యోగంలాగా మనం ఫీల్ అవుతేనే చేయగలుగుతాము, లేదంటే అస్సలు చేయలేరు. ఈవెన్ ఇంట్లో ఉండి ఒక యూట్యూబే చేయని వాళ్ళు బయటకు వెళ్ళి జాబ్ చేస్తారన్న వాళ్ళ గ్యారంటీ ఏముంది? వెతుక్కోవాలి అని అంటే ప్రతి ఒక్క పనిలో లోటుపాట్లు, ప్రతి ఒక్క పనిలో ఇబ్బందికరమైనటువంటి సందేహాలు ఎన్నో వస్తూ ఉంటాయి. వెతుక్కుంటూ ఉంటే ఇంట్లో కూర్చొని నాకు ఈ పని చేత కాదు, ఆ పని చేత కాదు, నేను ఇది చేయలేను, అది చేయలేను, ఇది చేస్తే ఎవరేమంటారో, అది చేస్తే ఇది ఎవరేమంటారో అనే దానికంటే ముందు ఒక అడుగు నువ్వు ప్రతి అడుగు వేసినట్టుగా ఈ ఒక్క అడుగు వేసి చూడు, నీ లైఫ్ ఎన్నో విధాలుగా టర్నింగ్ పాయింట్స్ లాగా మారుతూ ఉంటుంది. చాలామందికి మనం మంచి చెప్తే వినేవాళ్ళు చాలా తక్కువ ఈ రోజులలో. ఒక దగ్గర మనకు కష్టపడితే డబ్బు వస్తుంది అని అంటే అది కష్టపడేదానికంటే ముందు ఈజీ వేలో ఎలా వస్తుందని వెతుక్కుంటారు, కానీ కష్టపడదామనే మనస్తత్వాన్ని పక్కన పెడుతున్నారు సొసైటీలో. సో కష్టపడే వాళ్ళను చూసి నవ్వుకోవడానికి తప్ప వాళ్ళు ఏ విధంగా పనికిరానని మాత్రం నాకు అర్థమయ్యింది. ఎందుకంటే చాలామంది మనల్ని చూసి నవ్వే వాళ్ళే ఉంటారు, కానీ అవును మనం ఇది చేస్తే బాగుపడతామేమో మనం కూడా అనేవాళ్ళు తక్కువ. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లలోనైతే నైంటీస్ కిడ్ గురించి నేను ఒక ఈ వీడియోలో మీకు ఒకటి షేర్ చేద్దాం అనుకున్నా. నైంటీస్ కిడ్ చాలామంది ఏ పని చేయాలన్నా కొంచెం నామూషిగా ఫీల్ అవుతారు. అంటే బిఫోర్ మ్యారేజ్ ఏ విధంగా ఉన్నా కానీ ఆఫ్టర్ మ్యారేజ్ కొన్ని చేయడానికి ఇబ్బందికరంగా ఫీల్ అయ్యి, అరే నేను ఈ పని చేస్తే నన్ను ఎవరేమనుకుంటారో, నేను ఇది చెయ్యన్నా వద్దా అనేది ఆలోచిస్తారు. రీసెంట్గా ఈ టూ థౌజండ్ తర్వాత వచ్చిన కిడ్స్ అంటే టూ థౌజండ్ టెన్ ఇట్లా టూ థౌజండ్ సిక్స్ తర్వాత వచ్చినటువంటి వాళ్ళ లైఫ్ ఎట్లా ఉంటుందంటే, వాళ్ళు ఏ పనైనా సరే చలో మనం సంపాదిస్తున్నామా లేదా, మనం చేసేది కరెక్ట్ అయితే ఎవరికి ఎందుకు మనం భయపడాలి అనేది చాలామంది చాలా రకాలుగా ముందుకెళ్తున్నారు. సో అట్లా వాళ్ళకి మనకి ఈ జనరేషన్ ఎంత ఫాస్ట్గా ఉన్నదో మన జనరేషన్ అంత వెనుకబడుతుంది. అప్పట్లో మనం అన్ని విధాలుగా ఆలోచించి ఆచితూచి అడిగేస్తూ ముందుకొచ్చిన వాళ్ళము ఇప్పుడు ఎందుకు మన కష్టాల్లో నుంచి మనం బయటపడడానికి సంపాదించడానికి ఆలోచిస్తలేము? అయినా ఇంట్లో ఎన్ని అవర్స్ అని కూర్చోగలుగుతాము? ఖాళీగా ఉండి ఫోన్లు చూసి పక్కనున్న వీడియోస్ చూసి టైంపాస్ చేసే కంటే మనకున్న నాలెడ్జ్ని మనము యూజ్ చేసుకుంటూ వితౌట్ ఇన్వెస్ట్మెంట్తోనే చేయాలంటే యూట్యూబ్ ఒకటే కదా మనకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్. ఎంతోమంది యూట్యూబ్తోని ఇండ్లు కడుతున్నారు, ఎంతోమంది యూట్యూబ్తోని కార్లు తీసుకుంటున్నారు, ఎంతోమంది యూట్యూబ్తోని మంచి మంచి స్థాయికి వెళ్తున్నారు. రీసెంట్గా హఫీజ్ భయ్య, మీ అందరికీ తెలుసో తెలియదో, యూట్యూబ్ హఫీజ్ అని చెప్పేసి కొట్టండి. తను వరంగల్ చిన్న స్థాయి నుంచి, ఎడ్యుకేషన్ చాలా తక్కువ. హఫీజ్ భయ్యకి గోల్డెన్ వీసా ఇచ్చిళ్ళు దుబాయ్ వాళ్ళు. ఒక యూట్యూబర్కి గోల్డెన్ వీసా ఇవ్వడానికి కారణం ఏంటి? ఒక చిన్న లాజిక్గా మీరు ఆలోచించారా ఎప్పుడైనా? సో లైఫ్ అనేది ఎలా ఉంటుందని అంటే అప్ అండ్ డౌన్స్ అనేటివి ఉంటూ ఉంటాయి. చాలామంది సొసైటీలో ఎన్నో రకాలుగా అంటూ ఉంటారు కదా మనల్ని. సో అన్న వాళ్ళందరికీ మనం సమాధానం చెప్పాలన్న కంటే మనం ఏందనేది మనం చేసుకుంటే మనం ఫ్యామిలీని హ్యాపీగా లీడ్ చేస్తూ వెళ్తాం. ఫస్ట్ మనకి ఒక పాజిటివ్ వైబ్స్ అనేటివి మనం తెచ్చుకోవాలి. నువ్వు ఏం చేయాలనేది క్లారిటీ రావాలి. నీలో ఏ టాలెంట్ ఉన్నది నువ్వు గుర్తించాలి. నీ టాలెంట్కు తగ్గ నువ్వు దాన్ని నిరూపించుకుంటూ వెళ్ళాలి. అంటున్నారు కదా అని చెప్పేసి అక్కడే ఆగిపోకూడదు. చాలామంది చాలా రకాలుగా ఎగతాళి చేస్తారు. ఈ జీవితంలో ఎలా ఉంటారనంటే నువ్వు బాగుపడినా ఓర్చుకోలేరు, నువ్వు బాగు లేకున్నా ఓర్చుకోలేరు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో కంటే పక్కింటోళ్ళ లైఫే వాళ్ళకి ఇంపార్టెంట్ కాబట్టి సొసైటీలో అసంటి జనాలు వాళ్ళే ఎక్కువ ఉన్నారు. సో నేను చెప్పింది మీకు అర్థమయ్యింది అనుకుంటున్నాను. సో నేను ఏమన్నా మిస్టేక్ చెప్పి ఉంటే I'm so sorry, because of చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి సో దాని గురించి ఉద్దేశించి నేను ఒక నాలుగు మంచి మాటలు చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి నా డైలీ రొటీన్ బ్లాగ్ అండి. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందు ఫుల్ హడావిడి ఉంటుంది. సో ఈరోజైతే వాళ్ళకి బీరకాయ ఫ్రై, అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేశాను. సో పిల్లలకు లంచ్ బాక్స్ ఇచ్చొచ్చిన తర్వాతనే రెడీ చేసి అన్నీ పెట్టి స్కూల్కి పంపి లంచ్ బాక్స్ ఇచ్చొచ్చిన తర్వాత టిఫిన్ చేస్తున్నాను. నాకు ఎందుకో ఈ మధ్య మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలంటే అంతగా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. సో నేనైతే బ్రేక్ఫాస్ట్ని కూడా గోంగూర చట్నీతో తింటున్నాను. ఇలా ఎవరన్నా తినేవాళ్ళు ఉన్నారా? మీరు కూడా గోంగూర చట్నీతోని మీ ఇంట్లో ఈరోజు ఎలా చేసుకున్నారు బ్రేక్ఫాస్ట్, ఏం చేశారు చెప్పండి. సో మా ఇంట్లోనైతే మేమైతే మార్నింగ్ అయితే ఎంత హడావిడి ఉన్నా కూడా ఈవినింగ్ టైంలోనైతే కొంచెం ఒకసారి ఏదన్నా కర్రీస్ కానీ ఏదైనా వండాలన్నా కూడా మా హస్బెండ్ హెల్ప్ తీసుకుంటాను. అంత మంచి హస్బెండ్ దొరకడం అనేది నాకు చాలా గ్రేటు. ఎందుకంటే ఈ రోజులలో లవ్ మ్యారేజ్ చేసుకొని కలిసి బతికి ఆనందంగా ఉండి ఎలాంటి గొడవలు లేకుండా ఉండడం అనేది కూడా చాలా గ్రేటు నా విషయంలోనైతే. దేవుడు అదొక గొప్ప వరంలాగా అని ఫీల్ అవుతా నేను. ఎందుకంటే మాది లవ్ మ్యారేజ్. సో మా లవ్ మ్యారేజ్లో ఎలాంటి ఇష్యూస్ లేకుండా టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి still two thousand twenty five వరకు అంతే హ్యాపీగా లైఫ్ని మేము లీడ్ చేస్తున్నాం. ఎవరి గురించి పట్టించుకోకుండా, ఎవరి గురించి ఆలోచించుకోకుండా, మా లైఫ్కి థర్డ్ పర్సన్ని ఎంటర్ చేయకుండా మేము ముందుకెళ్తున్నాం. థర్డ్ పర్సన్ మీన్స్ అత్త, మామ, మరిది, ఆడపడుచులు కానీ, మా అమ్మ నాన్న కానీ, మా అక్క చెల్లెళ్ళు కానీ, ఇట్లా ఎవరినైనా సరే ఏదైనా సమస్య వచ్చిందంటే ఫస్ట్ ఏదున్నా మా ఇద్దరి మధ్యనే డిస్కస్ చేసుకుంటాం. మూడో వ్యక్తికి మా నుంచి ఛాన్స్ అనేది మేము అస్సలు ఇవ్వము. అంతవరకు మేము పోనీయము. అంతవరకు మాకు ఆ ఛాన్స్ అనేది నాకు ఇష్టం ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా నుంచే మా హస్బెండ్ అన్నా కానీ కొన్ని కొన్ని విషయాలలో ఓపెన్ అవుతాడు, కానీ నేనైతే అస్సలు అట్లాంటి విషయాలల్లో ఎక్కడ ఎవరికి మన ఫ్యామిలీ గురించి మనం ఒకరి దగ్గర చులకన చేసుకొని మాట్లాడేంతగానైతే నేను ఓపెన్ అవ్వను. ఎందుకంటే మన లైఫ్ మనం ఎలా ఉండాలి, మన గురించి పక్కనోళ్ళు మాట్లాడుకునేంత ఛాన్స్ నాకు ఇవ్వడం ఇష్టం ఉండదు. సో అందుకు నేను ఎవరేమనుకున్నా ఎవరేం చేసినా సరే నాకు అనవసరం. నేనేంటి అనేది నాకు తెలుసు, మా హస్బెండ్ ఏంటి అనేది నాకు తెలుసు కాబట్టి సో మేము చేసేది కరెక్టా రాంగా అనేది కూడా మా ఇద్దరికి తెలుసు. Because of మాకు ఒకవేళ డబ్బు పరంగా అయినా కానీ కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఎదుర్కొనేది మేమిద్దరమే. మా లైఫ్ని మేము లీడ్ చేసుకుంటున్నాం కాబట్టి. సో మా లైఫ్లోకి థర్డ్ పర్సన్కి మేము ఛాన్స్ ఇస్తే వాళ్ళు వచ్చి ఒక నాలుగు మాటలు చెప్పి మా ఇద్దరిని ఇంకా చిచ్చులు పెట్టినట్టే ఉంటుంది, కానీ మా ఇద్దరిని హ్యాపీ పరిచినట్టు ఉండదు. కాబట్టి మేము థర్డ్ పర్సన్కి ఛాన్స్ అనేది అస్సలు ఇవ్వను. సో మీ లైఫ్లో కూడా ఇట్లాంటిది ఏమన్నా ఉంటే కింద ఖచ్చితంగా షేర్ చేసుకోండి. సో నేనేమన్నా మిస్టేక్ చెప్పి ఉంటే I'm so sorry అండి. చాలా వరకు నేను పాజిటివ్ వర్డ్స్ చెప్పాను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఒక బిజినెస్ చేయాలన్నా యూట్యూబ్ అనేది చాలా మంచి ఆప్షన్ అండి. ఇంట్లో ఉండి మనము ఇన్కమ్ సోర్స్ ఆఫ్ వెతుక్కుంటున్న వాళ్ళకి, మీరు గుర్తింపు బయటకు తెలియాలి అని అనుకునే వాళ్ళకైతే ఖచ్చితంగా మీరు చెయ్యండి. సో యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో హస్బెండ్ సపోర్ట్ అంటారా అస్సలు ఉండదు, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అంటారా అస్సలు ఉండదు. ఇంట్లో వాళ్ళు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోరు, బయట వాళ్ళు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోరు ఎవరికి. ఎందుకంటే సోషల్ మీడియాకు రావడం అనేది ఫ్యామిలీస్కి ఇష్టం ఉండదు కాబట్టి, వాళ్ళ సపోర్ట్ ఉండదు కాబట్టి ఆ సపోర్ట్ని మనము పాజిటివ్గా తీసుకొని ముందుకెళ్ళి మనం యూట్యూబ్లో సక్సెస్ అయితే ఆటోమేటిక్ అందరు మనకు మళ్ళీ అప్పుడు సపోర్ట్ ఇస్తారు. అప్పటి వరకు యూట్యూబ్లో ఫ్యామిలీస్ నుంచి అయితే సపోర్ట్ అనేది అస్సలు ఉండదు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. మనం స్టార్టింగ్లో యూట్యూబ్ చేస్తున్నాము అని అంటే ప్రతి ఒక్కరు నవ్వుకునే వాళ్ళే ఉంటారు, కానీ అవునా నువ్వు యూట్యూబ్ చేస్తున్నావా సరే చెయ్యి నేను సపోర్ట్ చేస్తా అనే వాళ్ళు అయితే అస్సలు ఉండరు. ఓకేనా, నేను చెప్పింది అర్థమైంది కదా. ఏ పని చేసినా ఎలా చేసినా మన క్లారిటీ అనేది మనకి ఇంపార్టెంట్. మన లైఫ్ పైన మన క్లారిటీ ఉంటే నువ్వు ఆటోమేటిక్గా సక్సెస్ చూస్తావు ఖచ్చితంగా అనేది నా ఉద్దేశం. ఓకేనా, thank you for watching to everyone. Please ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు thank you thank you so much అండి. ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మా ఫ్యామిలీకి కూడా అది ఇంపార్టెంట్ అవుతుంది. Because of YouTube అనేది నేను రన్ చేయడం ఎందుకు అని అంటే కూడా మీ అందరికీ నేను చెప్తున్నాను కదా, టు బీ ఫ్రాంక్గా యూట్యూబ్ అనేది నాకు ఒక ఇన్కమ్ సోర్స్ కోసమే నేను యూట్యూబ్ రన్ చేస్తున్నాను. ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ చేసుకో.